Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శారద కృష్ణప్రసాద్ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈలోపు భూమి వచ్చేస్తుంది కదా, ఆంటీ మీరు హాస్పిటల్లో మాట్లాడిందంతా విన్నానని చెప్పేసి ఈ విధంగా భూమి శారదతో అంటూ ఉండగా అప్పుడు శారద బాధపడుతూ ఉంటుంది. నాకు జరిగిన గతంలో చాలా చాలా అనుభవాలతో ఇలా ఈ స్టేజ్కి వచ్చాను. అంతేకాదు అతన్ని ఎంతో ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. కొన్ని అనుకోని కారణాల వల్ల ఒక జాబ్ వచ్చింది. ఆ జాబు వెనకాల పెళ్లి కాని వాళ్ళకు జాబ్ ఇస్తానని చెప్పేసి అన్నాడు. పెళ్ళైన తర్వాత జాబు కోసం అని చెప్పేసి తను చాలా ట్రై చేశాడు. అలా అని చెప్పేసి జాబ్ వచ్చిందాన్ని ఎలా వదులుకోవాలని చెప్పేసి ఆఫీస్లో ఇక నాకు పెళ్ళి కాలేదని చెప్పేసి ఇలా ఈయన చెప్పడం వల్లే ఈరోజు నేను ఇలా బాధపడాల్సి వస్తుంది. ఆ రోజు అలాంటి పరిస్థితి ఈరోజు ఇలా ఎదురు అవుతుందని చెప్పేసి అనుకుంటే అప్పుడు అతనితో అలా అబద్ధం చెప్పించేదాన్నే కాదు. ఎప్పటికీ ఈ నిజం బయటపడుతుందని చెప్పేసి ఏదో ఒక రోజు మన గురించి తెలుస్తుందని చెప్పేసి నేనే ఇక ఈయనకు నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. కానీ ఈరోజే ఆ దెబ్బ నాకు తగులుతుందని ఇప్పుడు 10 మందిలో నేను నా భర్త లేని దానిలాగా, అదే కాకుండా నా భర్తనే నేను ఉంచుకున్న దానిలాగా ప్రతి ఒక్కరూ అంటారని కూడా కల్లో కూడా అనుకోలేదు భూమి అని చెప్పేసి కృష్ణప్రసాద్ గురించి ప్రతి ఒక్క విషయం భూమికి చెప్పేసరికి, అదేంటంటే మరి ఆ రోజు వాళ్ళు వచ్చారు కదా, గొడవ చేసినప్పుడు మీరు నిలదీసి మాట్లాడాలి కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఎందుకంటే ఎందుకు అలా చేశాడో, దాని వెనకాల ఎందుకు నన్ను వదిలేసి నా పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడో ఏదో ఒక కారణం లేనిది అంకుల్ అలా చేయడు, ఆ కారణం ఏదో ఒక రోజు బయటపడుతుందని చెప్పేసి ఈరోజు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినాక నిజం తెలిసింది. కానీ ఆ నిజం వెనకాల ఏదో ఒక రోజు బయటపడుతుంది అన్నాడు, కానీ ఆ నిజం ఏంటో మాత్రం చెప్పలేదు. అంకుల్ ఏదైనా ఆలోచిస్తే దాని వెనకాల కారణం ఉంటుంది అలా అని చెప్పేసి ఆ రోజు నా పరువు కాకుండా ఈయన పరువు తీయలేకపోయని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అది కాదంటే మీరేమో పెళ్లి చేసుకొని ఇక పిల్లలకు తల్లయ్యారు కాకుండా వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై ఒక స్టేజ్కి వచ్చారు. కానీ ఇప్పుడు మీరే ఫస్ట్ భార్య అయిన తర్వాత అనుకోకుండా ఆ దయ్యం పెళ్లి చేసింది. ఇప్పుడు మీరు ఉంపుడుగట్టలాగా మాట్లాడుతున్నా కూడా మీరు ఇన్ని మాటలు పడాల్సిన అవసరం ఏందంటే ఏదో ఒకటి చేసి మీరు ఖచ్చితంగా అంకుల్ని ఇంటికి తీసుకురండి, అందరూ హ్యాపీగా ఉంటారు కదా. వద్దు భూమి, ఎందుకంటే అది కుదరది.
వీడు అలా చేస్తే వీడు తట్టుకోలేడు. ఇక వీణ్ణి బాధ పెట్టి నేను ఎలాంటి పని చేయదలుచుకోలేదు. ఎందుకంటే వాడు వాళ్ళ నాన్న మీద అంత పగ పట్టినట్టు చేస్తున్నాడు. వాడికి ఆ బాధ అనేది నాకు తెలుసు. చిన్నతనంలో వదిలేసి పోయాడు కదా, ఆ బాధలో వాడు ఉన్నాడు. ఇప్పుడు నా స్వార్థానికి నేను ఈయనని తీసుకొచ్చుకుంటే నా కొడుకును దూరం చేసుకుంటానని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. సరే ఆంటీ, ఏదో ఒక రోజు అంకుల్ని నేనే తీసుకొస్తానని చెప్పేసి భూమి ఇక వెంటనే మాట ఇస్తుంది. ఈ మాట చాలమ్మా, నీ మాట నిజమవుతుందని ఈరోజు చూశాను కదా, ఆ దేవుడు దయ వల్ల ఆ మాట ఇక నిజం కావాలని చెప్పేసి ఇలా అనుకుంటున్నాను చెప్పేసి అంటుండగా, సరే ఆంటీ మీరు హాస్పిటల్ నుంచి వచ్చి నుంచి పొద్దు నుంచి ఏమీ తినలేదు, కాస్త టిఫిన్ చేస్తులే అని చెప్పేసి ఈ విధంగా శారదను భూమి లోపల తీసుకెళ్తుండగా ఈలోపు ఫోన్ వస్తుంది. ఫోన్ అపూర్వ భూమి కోసం అని చెప్పేసి ఫోన్ చేస్తుంది. ఫోన్ చూస్తామని చెప్పేసి శారద వెళ్తుండగా, ఆంటీ మీరు వెళ్ళి టిఫిన్ చేయండి, నేను ఎవరో చూస్తానని చెప్పేసి ఈ విధంగా ల్యాండ్ ఫోన్ దగ్గరకు వస్తుంది కదా భూమి. ఫోన్ ఎత్తేసరికి అపూర్వ అని చెప్పేసి అంటూ ఉంటుంది. కొంపదీసి నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మాట్లాడలేదు, అపూర్వాని పేరు చెప్పేసరికి ఏంటి సైలెంట్గా ఉన్నావు అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది అపూర్వతో. నీ మాట్లాడాలి, ఇంటికి రా అని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అంటుండగా, ఇక నేరుగా నన్ను కలుసుకుని మాట్లాడడానికి మన ఇద్దరి మధ్యలో ఏముంది అని చెప్పేసి భూమి అంటూ వస్తే తెలుస్తుంది, నువ్వు వెంటనే ఇంటికి రా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు వెంటనే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అయినా ఇప్పుడు ఆంటీ పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది. ఎలాగైనా ఆ పెద్దాయనతో మాట్లాడి ఇంటికి అంకుల్ని తీసుకొస్తే మాట కూడా ఇచ్చాను కదా, వీళ్ళకు తెలియకుండా నేను అంకుల్ని కలిసి అంకుల్తో మాట్లాడితే ఇక అర్థం చేసుకొని ఆంటీ దగ్గరకు వస్తాడు కదా, అప్పుడు ఆంటీ బాధపడకుండా ఇక హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి భూమి ఆలోచించి వెంటనే అపూర్వ ఫోన్ చేస్తుంది కదా. ఇక అపూర్వ వంటికి భూమి వెళ్ళిపోతూ భూమి తన ఇంట్లో కుడికాలు అడుగుపెట్టి ఇంట్లోకి వస్తుంది. అదే సమయానికి అపూర్వ ఉంటుంది. నీకోసమే ఎదురు చూస్తానని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటి పరిచయం ఉన్నట్టుగా ఫోన్ చేసి మరీ రమ్మన్నారు అని చెప్పేసి అడుగుతుండగా, నువ్వు హాస్పిటల్ దగ్గరికి వచ్చావు కదా అని చెప్పేసి అపూర్వ అడుగుతుండగా, వచ్చాను, వస్తే నువ్వు వచ్చావు నాకు తెలియకుండానే నాకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చి నీవు అనుకున్నది అదే ఆ సవితిని, అదే మాకు కీడు చేస్తున్న దాన్ని ఎలాగైనా కేపీకి కలిసేలా చేశావు. మాట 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 కరెక్ట్గా రానివ్వండి. ఇక నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కాదు అని చెప్పేసి భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటే చేయి చూపించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుండగా, నోరు అదుపులో పెట్టి మాట్లాడండి, అసలు ఆంటీ గురించి ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఈ విధంగా గొడవ పడుతుండగా గొడవని శరత్చంద్ర కిందికి వస్తాడు.
భూమిని చూసి ఒక్కసారిగా తను గగన్ని కాపాడింది గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఈ అమ్మాయి ఆ రోజు ఆ అమ్మాయి కదా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడు భూమి శరత్చంద్రను చూసి ఒక్కసారిగా కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఆ స్పర్శ తగిలిన శరత్చంద్ర ఇక తన కన్న కూతురు ఒక్కసారిగా గుర్తొస్తుంది. ఇక పాదాలకు అభినందన చేసిన భూమి కోరిక అడుగుతూ ఉంటారు. దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పేసి దీవించిన తర్వాత, చెప్పమ్మా నీకు ఏం కావాలో కోరుకో, నేను ఇస్తానని చెప్పేసి ఈ విధంగా శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటారు. శారద గారిని తన భర్త కృష్ణప్రసాద్ గారిని ఇద్దరు కలిసి ఉండేలా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఈ విధంగా శరత్చంద్రను అడిగేసరికి ఇక ఆ మాట విని శరత్చంద్ర షాక్ అయిపోతాడు. మాట విని మీర కూడా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే, ఇటు రా అని చెప్పేసి వెంటనే భూమి చేయి పట్టుకొని లాగేస్తుంది అపూర్వ. అంటే ఎందుకైనా మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు, ఇదంతా వాడు పంపించిన నాటకమే, అందుకే నా ఇంటి చుట్టూ తిరిగి ఇక నా ఇంటికి అల్లులైన కేపీని ఎలాగైనా నీ ఇంటికి తిప్పుకునడానికి ఇక నిన్ను రాయబారం పంపించిందా అని చెప్పేసి ఈ విధంగా నిన్ను కొట్టిన పాపం లేదని చెప్పేసి వెంటనే భూమి మీద చెయ్యెత్తుతుంది అపూర్వ. ఇక కొట్టపోతున్న అపూర్వ చెయ్యి పట్టుకుంటాడు శరత్చంద్ర. అడ్డుపడేసరికి అపూర్వ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఆడపిల్ల మీద చెయ్యెత్తుతావా, నీకు ఎంత ధైర్యం? అది కాదు బావా, ఏమడుగుతుందో వింటున్నావు కదా, ఆపు అని చెప్పేసి గట్టిగా అరుస్తూ అప్పుడు అపూర్వ ఒక్కసారిగా కంగు తింటుంది.